Hi friends, welcome to my vlog. ఇంట్లో పనులన్నీ అయినాయా? తిన్నారా? ఏం కూరలు? ఇక్కడ వచ్చేసి ఊరైతే వెళ్ళాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ మా ఊరి పక్కనే నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న చల్లపల్లికి అయితే వెళ్ళొచ్చాము. అక్కడ చిన్న పని ఉంటే, మా చుట్టాలు ఉంటే వాళ్ళని చూసేసి వద్దామని చెప్పేసి ఒకసారి మా ఫ్యామిలీ మొత్తం ట్రిప్ వేసాం అనమాట. ఇందులో మిస్ అయింది మా తమ్ముడు ఒక్కడే, మిగిలిన వాళ్ళందరం అయితే వచ్చాము. మాకున్న చిన్న కారులో మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ పిల్లలు, నేను, నా కొడుకు, మా నాన్న, మా అమ్మ, మేమందరం కలిసి అయితే ఊరైతే వచ్చాము. అయితే ఈ చల్లపల్లి సైడ్ ఈ ఊరు మీకు తెలుసా లేదో నాతో చెప్పండి. ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి వీడియో అయితే కొంతమేరగా తీశాను. ఒక four four and half minutes అయితే వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని చివరి వరకు చూడండి. అయితే ఇక్కడ నేను చాలా చవకగా దొరికే చేపలు, రొయ్యలు అయితే చూశాను. మీతోనూ కూడా షేర్ చేసుకుంటాను. వాటిలో ఏమేం రకం తీసుకున్నానో కూడా నేను చెప్తాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఊరు కూడా చాలా బాగుందనమాట. సినిమా షూటింగుల్లో, పాత సినిమాల్లో డాన్సులు వేయడానికి తీస్తారు కదా, కొబ్బరి మట్టలు అవన్నీ ఉన్న చోట, అలా ప్లేస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇప్పటి వరకు కూడా అక్కడైతే పెంకుటిల్లు అయితే చాలా కనిపిస్తూనే ఉన్నాయి. చూడడానికి కూడా చాలా బాగుంది. ఇక ఇవి దారి మధ్యలో వస్తుంటే ఈ అరటి గెలలు, ఇవి చక్కెరకేళి పండు అనమాట. వీటితో ఎక్కువగా జ్యూస్లు అనేవి చేస్తారు. ఇక్కడ నేను ఉంటున్న ప్రస్తుతానికి కామారెడ్డిలో అయితే ఆరు కాయలు మొన్న వన్ ఫిఫ్టీ రూపీస్కో ఏమో తీసుకొచ్చారు. ఇప్పుడు అది హాఫ్ గెల ఇచ్చారనమాట. ఎంత ఎంత తీసుకున్నారంటే కేవలం యాభై అంటే యాభై రూపాయలు తీసుకున్నారు. చాలా తక్కువ బండి. ఇక అట్టి గెల తీసుకుందాము అనుకుంటే కార్లో స్పేస్ లేకుండా పోయింది, పిల్లలు తొక్కేస్తారు నలిగిపోతాయి అని చెప్పి తెచ్చుకోలేదు. ఇక అప్పటికి అవి కొనుక్కొని పండినవన్నీ తినేసాము. ఇప్పుడు నేను చూపిస్తున్న ఎర్ర రొయ్యలేనమాట నేను తీసుకున్నాను. అవి కేజీ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. మేము హాఫ్ కేజీ త్రీ హండ్రెడ్ హండ్రెడ్కి తీసుకున్నాం. ఎర్ర రొయ్యలు మనకైతే ఎక్కడా కనిపించవు అనమాట. ఇవి ఈ ప్లేస్లో ఒక చోట కనిపిస్తాయి, చీరాల ఓడరేవులో ఒకసారి కనిపిస్తాయి అనమాట. నాకు తెలిసి ఈ రెండు ప్లేసులు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే ఈ చేపల పేర్లు ఏంటో నాకైతే తెలియదు, చాలా రకాలే ఉన్నాయి. నేను వీటిల్లో తీసుకున్నవి ఆ ఎర్ర రొయ్యలే అనమాట. ఎర్ర రొయ్యలు అయితే తీసుకున్నాను. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పటికీ రెండు సార్లు కూడా కూర చేశాను అనమాట వాటితో. అసలు పెద్ద పెద్దగా భలే ఉన్నాయిలేండి ఆ రొయ్యలు మాత్రం. కండ కూడా చాలా ఎక్కువగా ఉంది వాటిలో. ఇక వాటిలో చేపల్లో, ఎండిన చేపల్లో పండుగప్ప ఒకటి తెలుసు అనమాట. అలాగే పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఫ్రై చేసుకుంటారు. సొర చేపది ఒకటి ఎండబెడతారు, దాన్ని పండుగప్ప అంటారు అనుకుంటా. మరి మొత్తానికి నాకు సరిగ్గా ఐడియా లేదులే కానీ ఇక మా అమ్మ మా నాన్న చూసి అన్నారనమాట. ఇక వాటి ద్వారా నాకు ఐడియా వచ్చింది. మా చిన్నప్పుడు పప్పుచారు కాసి అలాంటి చేపల్ని ఫ్రై చేసేవాళ్ళు అనమాట. మా నాయనమ్మ చేసేది ఎక్కువగా అలాంటివి. ఇక ఈ కాలంలో ఇక మా అమ్మకైతే అవి కుదరదు, మా అమ్మ అయితే చేయలేదు ఎప్పుడు. ఇక దానిని బట్టి మాకు కుదరలేదనమాట చేయటం కూడా. ఇక మా నాయనమ్మ చేసిన రోజుల్లో మేము చిన్న పిల్లలం, నేర్చుకునేంత ఊహ కూడా లేదు. తిన్నాం కానీ నేర్చుకునేంత ఊహ లేదనమాట. ఇక నా వరకు నేను ఒక రొయ్యలు అయితే తీసుకొని వచ్చాను. అక్క వాళ్ళని కూడా తీసుకోమని చెప్పాను, ఇక వాళ్ళైతే తీసుకోలేదు. ఇక రొయ్యలు అయితే నా వరకు తీసుకున్నాను. ఇక దారి మధ్యలో ఇక్కడ సోడా అయితే దొరికిందనమాట. మావాడు ఏంటంటే అందరూ థమ్సప్పులు స్ప్రైట్లు ఇవి అడుగుతారు, అయితే మావాడు సబ్జా వాటర్ అని అడుగుతాడు. ఎప్పుడు దాహం వేసినా వాడు చాలా ఇష్టంగా తాగుతాడనమాట. ఇక చెప్పాలంటే ఇలాంటి రోడ్డే ఇంకొక వైపు ఉంటుంది అనమాట, అటువైపే. ఇక ఆ రోడ్లో అసలు ఏం దొరకవు, కానీ ఈ రోడ్లో భలే దొరుకుతున్నాయిలేండి. ఈ రోడ్లో వెళ్ళేవాళ్ళు చాలా సరదాగా వెళ్ళిపోవచ్చు అనమాట. కొంతసేపు ఆగుకుంటూ కొంతసేపు అవి ఇవి తినుకుంటూ తాగుకుంటూ చాలా సరదాగా వెళ్ళి రావచ్చు. మేమైతే అలాగే ఎంజాయ్ చేసాము. మాకైతే ఒక ట్రిప్ వేసినట్టుంది. ఇక మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తాయో రావో కూడా తెలియదు అనమాట. అలాంటి రోజులు చాలా బాగా గడిచిపోయింది. ఇక ఎంజాయ్ చేసామన్నమాట వెళ్ళిన ఒక్క రోజు మాత్రం. ఇక ఇక్కడ నుంచి చల్లపల్లి దాటేసి శ్రీకాకుళం అయితే వచ్చాము. ఈ ఊరు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఇక్కడైతే పెద్ద మర్రి చెట్టు స్టార్టింగ్లోనే ఉంటుంది, పక్కనే బోర్డు ఉంటుంది అనమాట శ్రీకాకుళం అని, అదే పెద్ద గుర్తు అనమాట. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చాము. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Bye friends, bye.